ఈరోజు ఈవినింగ్ వాక్‌కెళ్ళానండి. అయితే పొలాలు చూసి నాకైతే వావ్ అనిపించింది. ఇదిగోండి చిల్లీ పొలం. ఎంత బాగుందంటే చిల్లీస్ ఎంత బాగా వచ్చాయో చూసారా అండి. చ- మస్తు అయితే నాకు మస్తు నచ్చింది.
స్టార్ట్.
తర్వాత ఈ శంకు పుష్పం ఎంతో డబ్బులు వేసి అమ్ముతుంటారు కానీ ఇట్లా పిచ్చి చెట్టులాగా బయట దొరుకుతూ ఉంటుంది.
ఈ వదిన.
ఇంకా నేను, మా అమ్మమ్మ, ఇంకా నా డాటర్, ఇంకా అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. నా కూతురు ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేసినా అసలు ఎక్కడ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేసినాం అనేది లేదు. ఇది జొన్న చేనండి, ఇది మా డాడీ వాళ్ళది. నా డాటర్కి చూపిద్దాము అని చెప్పేసి తీసుకెళ్ళాను.
భయం.
చాలా అంటే చాలా బాగా వచ్చింది పంట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అట్లా పంటలు, ఇంత లైఫ్, ఏదో సిటీ లైఫ్ అంటారు కానీ సుఖం అండి ఇది.
ఇట్రా ఇట్రా.
పొలాల్లో మధ్యలో తిరుగుతూ ఉంటే దాన్ని మించిన సుఖము. వాటర్ ఇలా పారుతూ ఉంది. నా డాటర్ అయితే అసలు ఫుల్ ఎంజాయ్ చేసింది. ఊరికొస్తేనే ఎంజాయ్ చేస్తుంది అండి, సిటీలో ఎంజాయ్ చేస్తుంది కానీ అది వేరేది.
మంచి Water.
Please like, share and subscribe. Thank you for watching my video.
చావచ్చా ఇవి.